Jammu Kashmirలోని పహల్గాంలోని బైసరన్ లోయ ప్రాంతంలో జరిగిన ఉగ్రవాద దాడిలో ఇరవై మందికి పైగా మృతి చెందారు. మరో పది మందికి పైగా టూరిస్టులు గాయపడ్డారు. పర్యాటకులు ఎక్కువగా ఉండే కాలంలో మినీ స్విట్జర్లాండ్ అని పిలుచుకునే అనంతనాగ్ జిల్లాలోని ప్రసిద్ధ పర్యాటక ప్రదేశంలో ఈ ఘటన జరిగింది. జమ్మూ కశ్మీర్లో ఉన్న రెసిస్టెన్స్ ఫ్రంట్ అనే ఉగ్రవాద సంస్థ ఈ దాడికి బాధ్యత వహించింది. జమ్మూ కశ్మీర్లో పర్యాటకులు భారీగా తరలివస్తున్న సమయంలో అమర్నాథ్ యాత్ర జులైలో ప్రారంభం కానున్న టైంలో జరిగిన ఘటన సంచలనంగా మారుతోంది. రెసిస్టెన్స్ ఫ్రంట్ అనేది లష్కరేకు చెందిన ఒక శాఖ. ఇది ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అయిన తర్వాత ఏర్పడింది. ఆర్టికల్ త్రీ సెవెంటీ తర్వాత ఆరు నెలల్లోనే లష్కరే తోయిబాతో సహా వివిధ వర్గాల ఉగ్రవాదులను ఏకీకృతం చేయటం ద్వారా ఉనికిలోకి వచ్చింది. రెండువేల ఇరవై మూడు జనవరిలో చట్టవిరుద్ధ కార్యకలాపాల చట్టం కింద టీఆర్ఎఫ్, దాని సంఘాలను ఉగ్రవాద సంస్థగా హోంమంత్రిత్వ శాఖ ప్రకటించింది. టీఆర్ఎఫ్ భారతదేశానికి వ్యతిరేకంగా jammu kashmir ప్రజలను ఉగ్రవాద సంస్థల్లో చేరమని ప్రేరేపించటానికి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను వాడుకుంటోంది అని మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈ ఫ్రంట్తో సంబంధం ఉన్న కొంతమంది ప్రముఖ ఉగ్రవాదులు సాజిద్ జాట్, సజ్జాద్ గుల్, సలీం రెహ్మానీ వీరందరూ ఎల్ఈటీతో సంబంధం కలిగి ఉన్నారు. మొదటి నుంచి లష్కరే తోయిబా ప్రతినిధిగా పరిగణించే ఈ టీఆర్ఎస్ పర్యాటకులు, మైనారిటీ కాశ్మీరీ పండిట్లు, లోయలోని వలస కార్మికులను లక్ష్యంగా చేసుకుని దాడులకు పాల్పడింది. ఈ బృందం గండెర్బాల్ జిల్లాలోని ఒక నిర్మాణ స్థలంలో బహిరంగ కాల్పులకు పాల్పడింది. అందులో ఏడుగురు మరణించారు. బాధితుల్లో ఒక కాశ్మీరీ వైద్యుడు, కార్మికులు, ఒక కాంట్రాక్టర్ ఉన్నారు. ఈ దాడిన జరిగిన వెంటనే రివ్యూ మీటింగ్ నిర్వహించిన అమిత్ షా వెంటనే jammu kashmir బయలుదేరి వెళ్లారు. బాధితులను పరామర్శించనున్నారు. అధికారులతో సమీక్ష నిర్వహించనున్నారు. ఇలాంటి దాడులపై స్థానికులు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. ఉపాధికి గండి పడుతుందని అభిప్రాయపడుతున్నారు. ఈ ఘటన చాలా ఆందోళన కలిగిస్తోందని ప్రజలు అన్నారు. ఇది జరగకూడని పనిగా అభిప్రాయపడుతున్నారు. ప్రముఖ మీడియాతో మాట్లాడిన స్థానికులు ఈ ఘటన మాకు చాలా ఆందోళన కలిగిస్తోంది. ఈ దాడి కారణంగా మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇది అందరికీ నష్టం. ఈ దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారి పట్ల చాలా విచారం వ్యక్తం చేస్తున్నాం. ఈ సంఘటన తర్వాత మేము కూడా ఆందోళన చెందుతున్నాము. మా ఏరియాకు వచ్చిన అతిథులు కూడా ఆందోళన చెందుతున్నారు. ఇలాంటివి జరగకూడదు అంటూ చెప్పుకొచ్చారు. ఇక మరొక పక్క ఘటన గురించి తెలిసిన వెంటనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో ఫోన్లో మాట్లాడారు. తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ దాడి చేసిన వారిని వదిలిపెట్టబోమని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అన్నారు. జమ్మూ కశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ప్రియమైన వారిని కోల్పోయిన వారికి నా సంతాపం. గాయపడిన వారు వీలైనంత త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నాను అని ఆయన అన్నారు. బాధిత ప్రజలకు సాధ్యమైనంత సాయం అందిస్తున్నాం. ఈ హేయమైన చర్య వెనుక ఉన్నవారిని న్యాయస్థానం ముందు నిలబెడతాం. వారిని వదిలిపెట్టబోం. వారి దుర్మార్గపు ఎజెండా ఎప్పటికీ విజయవంతం కాదు. ఉగ్రవాదంపై పోరాడాలనే మా సంకల్పం దృఢమైంది. అది మరింత బలపడుతుంది అని ప్రధాని మోడీ అన్నారు. పహల్గాం దాడి తర్వాత హోంమంత్రి అమిత్ షా అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఐబీ చీఫ్, హోం కార్యదర్శి సమావేశానికి హాజరయ్యారు.
హోంమంత్రి ఈ ఘటన గురించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి సమాచారం ఇచ్చారు. ఆ తర్వాత ఘటనా స్థలాన్ని సందర్శించాలని ప్రధానమంత్రి సూచించారు. ఈ ఘటన గురించి ప్రధానమంత్రి మోడీకి తెలియజేశానని, ఉగ్రవాది దాడి తర్వాత వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సంబంధిత అధికారులతో సమావేశం నిర్వహించానని హోంమంత్రి అమిత్ షా అన్నారు. జమ్మూ కశ్మీర్లోని పహల్గామ్లో పర్యాటకులపై జరిగిన ఉగ్రవాద దాడి బాధించింది. మృతుల కుటుంబాలకు నా సానుభూతి తెలియచేస్తున్నాను. ఈ దారుణ ఉగ్రవాద దాడిలో పాల్గొన్నవారిని వదిలిపెట్టబోము మరియు నేరస్తులపై కఠిన చర్యలు తీసుకుంటాము. వారికి అత్యంత కఠినమైన శిక్ష విధిస్తామని హోంమంత్రి అన్నారు. అన్ని ఏజెన్సీలతో భద్రతా సమీక్ష సమావేశం నిర్వహించడానికి త్వరలో శ్రీనగర్కు బయలుదేరుతున్నాను అని హోంమంత్రి అన్నారు. jammu and kashmir లోని పహల్గామ్లోని బైసరన్ లోయలో రాజస్థాన్కు చెందిన పర్యాటకుల బృందంపై కాల్పులు జరిపాయి. ఈ సంఘటన బైసరన్ లోయ ఎగువ ప్రాంతంలో జరిగింది. కొంతమంది పర్యాటకులు గాయపడినట్టు సమాచారం. భద్రతా దళాలు ఆ ప్రాంతానికి చేరుకుని ఉగ్రవాదుల కోసం గాలిస్తున్నాయి.